జపం చేయడానికి ఏ మాల ఉత్తమమైనటువంటిది, అలాగే ఆ మాలని ధరించవచ్చా? కార్తీక నక్తాలు చేసేటప్పుడు మధ్యాహ్నం పళ్ళు తినొచ్చా? ఇది అడిగినటువంటి వారు సాంబశివుడు గారు, ఊరు పేరు తెలీదు. అయితే మాల, ఈ మాల ధరించేటువంటి మాల ఏదైతే ఉందో దానితో జపం చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. జపమాల వేరుగా ఉండాలి, ధరించేటువంటి మాల వేరుగా ఉండాలి. జపమాలలో 108 పూసలు పూర్తిగా ఉండాలి, మేరు పూస ఉండాలి, పైన ఒక ఎక్స్ట్రా పూస ఉంటుంది కదా అది ఉండాలి. దానితో కలిపి 109వ పూస ఉన్నట్లయితే చాలా మంచిది. 108 ఉన్నా కూడా పర్వాలేదు, ఇబ్బంది లేదు. ఇక ఆ మాలలు ఏమై ఉండాలి అంటే శివ సంబంధమైనటువంటి జపాలు చేయాలి అంటే రుద్రాక్షమాల మంచిది. విష్ణువుకి సంబంధించినటువంటి జపము చేయాలి అనుకున్నప్పుడు తులసి మాల మంచిది. అమ్మవారికి సంబంధించిన జపాలు చేయాలి లేదా గణపతికి సంబంధించిన జపం చేయాలి, అప్పుడు చందనం మాల చాలా మంచిది. ఇక కార్తికేయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన జపం చేసుకోవాలి అంటే కరుంగాలి మాల లాంటిది దగ్గర పెట్టుకోండి. అందరూ దేవతలకి ఏ జపం చేసినా కూడా ఒకే మాల కావాలి అనుకుంటే ఎర్ర చందనం మాలని దగ్గర పెట్టుకోండి. ఎర్ర చందనం మాలతో అందరికీ కూడా జపం చేయొచ్చు, దోషము లేదు. ఆ మాలని తీసిన ప్రతిసారి కొద్దిగా నీళ్ళతో సంప్రోక్షణ చేసి దానికి ఒక శ్లోకం ఉంటుంది, మాం మాలే మహామాయే అంటూ ఆ శిరస్సు మీద ధరించి ముందుగా అప్పుడు జపాన్ని ప్రారంభం చేయాలి. కార్తీక నక్తంలో ఉపవాసంలో ఉన్నటువంటి వారు పళ్ళుని తినచ్చా? శరీరం సహకరించకపోతే పళ్ళు తినచ్చు, దోషము లేదు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.